జై శ్రీరామ్. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి తొంభైవ పద్యము భావము. శ్రీరామ, నా మనసెరిగి మంచి పనులే చేయించుమా. సరసుని మానసంబు రసజ్ఞుడెరుంగును ముష్కరాదముందెరిగి గ్రహించువాడే కొలనేక నివాసము కాగా దద్దురం బరయగ నేర్చునెట్టు వికచాబ్జ మకరంద సైక సరోబోత్కరము మిలింద ముందు క్రియ దాశరథీ కరుణాపయోనిధి. ఓ దశరథ రామ, దయచూపడంలో సముద్రుని వంటివాడా! సరసుని మనసును సరసజ్ఞుడు మాత్రమే అర్థం చేసుకొని గ్రహించగలడు. అంతేకాని మూర్ఖుడైన వాడు గ్రహించలేడు. నిరంతరము కొలనులోనే నివసించే కప్ప వికసించిన పద్మాలలో ఉండే తేనెను గ్రహించలేదు. కానీ దూరంగా తిరుగాడే తుమ్మెద మాత్రం ఆ మకరందాన్ని గ్రహించి తుమ్మెద మీద వాలుతుంది. అదేవిధంగా నీ మహిమ నీ భక్తులకు మాత్రమే తెలుస్తుంది. జై శ్రీరామ్. ధన్యవాదములు.
సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్, రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ.